కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సర కాలం. ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ స్కూల్స్ ఎన్నిసార్లు సందర్శించారు తెలుసా? చాలాసార్లు సందర్శించారు. ఎందుకు? పూర్తిగా నాడు నేడు ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు స్కూల్స్ అనేవి బ్రహ్మాండంగా మార్చారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎక్కడ పేరు వస్తుంది విద్యా వ్యవస్థలో, ఇక మనం ఆ పేరును కొట్టేసేయాలి అని చెప్పి చాలాసార్లు వాళ్ళు స్కూల్స్ అనేవి పర్యటించడం జరిగింది. ఇదే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వాళ్ళ పరిపాలనలో ఎన్నిసార్లు మీ స్కూల్స్ సందర్శించారు? రెండు వేల పద్నాలుగులో కూటమి ప్రభుత్వమే అప్పుడు కూడా మేనిఫెస్టోలో అమ్మఒడి లాంటి స్కీమ్ని ఎందుకు పెట్టలేకపోయారు? ఒకవేళ పెట్టకపోయినా కానీ ఎందుకు అమలు చేయలేకపోయారు? నాడు నేడు కింద స్కూల్స్ ఎందుకు మేము మారుస్తామని ఎందుకు హామీ ఇవ్వలేకపోయారు? అంటే పక్కనోడు చేసింది మందే అని చెప్పుకోవడంలో ముందుండే మీరు పూర్తి స్థాయిలో పద్నాలుగేళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఎన్నిసార్లు స్కూల్స్ అనేవి సందర్శించారు? ఎంత విద్యా వ్యవస్థను మార్చే నిర్ణయాలు, ఏం కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు? ఇది ఖచ్చితంగా ఇప్పుడు డిబేట్ చేయాలి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నారా లోకేష్ గారు మంత్రిగా చేశారు. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అద్భుతమైన ముఖ్యమంత్రిగా పనిచేయగలుగుతారు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఊరు వాడ ప్రచారం చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు విద్యా వ్యవస్థపైన మీ విధానాలు ఏంటి, మీరు తీసుకొస్తున్న సంస్కరణలు ఏంటి ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు? ఎందుకు క్వశ్చన్ చేయలేకపోయారు? ఎందుకు చేయలేకపోయారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పుట్టపర్తి వెళ్ళారు. ఆ పుట్టపర్తిలో ఒక జెడ్పీ హై స్కూల్కి వెళ్ళారు. అక్కడ విద్యార్థులతో ముచ్చటిస్తూ మనబడి మన భవిష్యత్తు కార్యక్రమం చేస్తూ ఉన్నారు కదా. విద్యార్థులు తల్లిదండ్రులతో ముచ్చటి ముచ్చటిస్తూ అన్నం తింటూ చంద్రబాబు నాయుడు గారు, తర్వాత విద్యార్థులు పాఠాలు చెప్తూ చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కార్యక్రమాలు చేశారు. గతంలో ఎప్పుడైనా ఇన్ని కార్యక్రమాలు చేశారా? చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్ల పరిపాలనలో ఏదైతే విద్యార్థులకు పూర్తి స్థాయిలో చేరువయ్యే పనులు, విద్యార్థులు పూర్తిగా భవిష్యత్తు మారాలని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశారు. English medium, TOEFL, C B S E, I B, ఆయన ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నటువంటి వెనక ప్యానల్ బోర్డు కూడా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఆ పక్కన చాక్ బోర్డు ఏదైతే గ్రీన్ బోర్డు ఉంది కదా, అది కూడా జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో. ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది మేనిఫెస్టోలో ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు అమ్మఒడి పెట్టాం మనం. రెండు వేల పదకొండు ప్లేన్ రిజర్వ్లో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి స్కీమ్ గురించి మాట్లాడారు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈరోజు వచ్చి తల్లికి వందనం, నారా లోకేష్ గారు ఆలోచన ఎలా చెబుతారో అర్థం కావట్లా. నిజంగా అసలు పక్కనోడు క్రెడిట్ మనం కొట్టేయడంలో చంద్రబాబు నాయుడు గారికి ఉన్నంత ఈజీగా ఎవరు చేయలేరేమో. ఇదే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పదిహేనులో విద్య ప్రభుత్వ బాధ్యత కాదన్నారు. ఆఖరి గెలిచాక కూడా Narayana school is the best school, మంచి స్కూల్లో చదువుతున్నామని చెప్పి ఏదైతే ఒక పింఛన్ పంపిణీ కార్యక్రమానికి గెలిచిన రెండు నెలల్లో పోతే ఒక విద్యార్థి ఎక్కడ చదువుతున్నావా అంటే, సార్ నేను ఇట్లా నారాయణ స్కూల్ చదువుతున్నా, మంచి మంచి స్కూల్లో చదువుతున్నాం, ఓకే ఐదు అని చెప్పారు.
ఏంటి ఆశ్చర్యకరంగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేసే నిర్ణయాలు తీసుకోపోగా ప్రక్షాళన చేసే నిర్ణయాలు తీసుకున్నటువంటి వ్యక్తిపై దుష్ప్రచారం చేసి ఈరోజు అదే బాగుందని చెప్పి మీరు వెళ్తూ స్కూల్స్ బాగున్నాయి, ఆ ఫుడ్ తింటారు. ఆ ఫుడ్ ఆఖరికి మీరు మీ హయాంలో ఎంత బాగుంది. నేను ఇప్పుడు చెప్తున్నా, రాజశేఖర్ రెడ్డి గారు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో మిడ్ డే మీల్స్ బాల, మేము చదువుకునే వాళ్ళం అప్పుడు, అప్పుడు కూడా బాల. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో బాగుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఫుడ్ అనేది ఎంత మార్చాడు. పులిహోర, పొంగలి, వాళ్ళకి వీక్లీ ఏదైతే ప్రతిరోజు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టేవాళ్ళు. ఆఖరికి గోరుముద్ద కార్యక్రమం ఎంత బాగా జరిగిందంటే మనకి రాగి జావ కూడా ఇవ్వడం మొదలుపెట్టారు. స్కూల్ డ్రెస్, మంచి వాటర్ ఏదైతే ఫిల్టర్ వాటర్ ఏదైతే mineral water facility, R O water, ground facility, bathroom బాగుండే, బెంచెస్ ఆఖరికి మనబడి మన భవిష్యత్తు అని చెప్పి మీరు చంద్రబాబు నాయుడు గారు వెళ్తే స్టిక్కర్లు వేశారు. ఆ స్టిక్కర్లు చంద్రబాబు నాయుడు గారు వెళ్ళాక అదే హిమాలయ వాటర్ కడిగి చూపించారు, నాడు నేడు రెండు వేల ఇరవై ఒకటి అని. అదే స్టిక్కర్లు ఏదైతే తుడిచేశారు మొత్తం. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ అదే హిమాలయ వాటర్ పోసి కడిగేశారు. ఆ వీడియో విపరీతం వైరల్ అవుతుంది. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో అక్కడ ఉండి మాట్లాడేటప్పుడు బుక్స్ పట్టుకున్నారు చూడండి. ఆ విద్యార్థులు ఏదైతే కొత్త బుక్స్ అయినా అదిగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చిన విధానం, అది మీ హయాంలో ఎప్పుడు చేయాల. జగన్మోహన్ రెడ్డి గారు కొత్త బుక్స్, నోట్ బుక్స్ అన్ని ఇవ్వటం మొదలుపెట్టాక మీరు ఈ యాప్ ఇబ్బంది ఇస్తా ఉన్నారు ఇస్తా ఉన్నారు. ఎంత చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు విద్యార్థులు అక్కడ చదువుకున్న ప్రతి ఒక్కరు హై స్కూల్ కాబట్టి ఖచ్చితంగా ఆయన పీరియడ్లో ఉండే ఉంటారు. ఈరోజు టెన్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు, నైన్త్ క్లాస్ చదువుతున్న వాళ్ళు, ఎయిత్ క్లాస్ చదువుతున్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అక్కడ చదివే ఉన్న వాళ్ళు ఉన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళకి తెలుసు మా స్కూల్ గతంలో ఎలా ఉండేది, వాళ్ళకి తెలుసు మా స్కూల్ ఎలా ఉంది. ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివే వాళ్ళకి నాలుగేళ్ల క్రితం రెండు వేల ఇరవై ఒకటి ముందు ఎలా ఉందో, రెండు వేల ఇరవైకి ఎలా ఉందో వాళ్ళకి తెలీదా? ఐదేళ్ల క్రితం ఎలా ఉందో, ఎలా మారిందని వాళ్ళకి తెలీదా? నాడు నేడు కింద ఎంత రూపురేఖలు మారినాయని. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు గతంలో పద్నాలుగేళ్ళు ఎప్పుడు వెళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని ఆయన ఎప్పుడు చెప్పుకోలేకపోయారు, మీరు చెప్పుకుంటున్నారు. కాకపోతే మీరు ఎక్కడికి వెళ్ళినా విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థ రాజశేఖర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చేసినంత ప్రక్షాళన ఎవరూ చేయలేకపోయారు, ఎవరూ చేయలేకపోయారు. ఇంకా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేదు ఏం చేయలేదని మాట్లాడే వాళ్ళకి మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం, నాలుగు పోర్ట్లు, పదిహేడు మెడికల్ కాలేజీలు, ఫిషింగ్ హార్బర్లు, ఎలక్ట్రానిక్ విభాగంలో దాదాపు ఏడెనిమిది కంపెనీలు, టైర్ల కంపెనీలు, ఆఖరి గ్రీన్ కో ఏదైతే కర్నూలులో పెద్ద మెగా ప్రాజెక్ట్ పవన్ కళ్యాణ్ గారే చెప్పారు సూపర్ ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్ట్ అయిదని. ఇప్పుడు రిలయన్స్ కంపెనీ వాళ్ళు ఏదైతే పెడుతున్నటువంటి గ్యాస్ కంపెనీలు ఏవైతున్నాయో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొచ్చినాయి. అరవై మూడు వేల కోట్లు మేము పెడతామని చెప్పింది ఆ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు లోకేష్ గారు శంకుస్థాపన చేసే ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఏం పోయి ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారు బంగారంలా చేశారు. ఉద్దానం కిడ్నీ పాయింట్ సెంటర్ ప్రతి అంశంలో మీరు పూర్తి స్థాయిలో మేము చేసాం. మేము ఇంకా నాలుగు రోజులు పోతే చంద్రబాబు నాయుడు గారు ఉద్దానం కూడా పోయిస్తారు, అక్కడ కూడా నేను చేశానని చెప్తారు. ఆశ్చర్యపోయేదైతే ఏం లేదు.